వ్యవసాయానికి పట్టినటువంటి దరిద్రం చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారిని అవమానించాలని కాదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక బస్తా ధాన్యానికి 1800 నుంచి 2000 రూపాయల రాబడి అన్నది మనకి ఇక్కడ కనిపిస్తున్నది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో 1150 రూపాయల నుంచి 1400 రూపాయలు ఈరోజు ఒక బస్తా ధాన్యానికి రాబడి రైతులకి దక్కుతున్నది. కందులు క్వింటా మనం ఇక్కడ చూసుకుంటే 10,200 నుంచి 11,800 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పలికితే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో 5,500 నుంచి 6,200 మాత్రమే మినుములు క్వింటా. 9,200 నుంచి 9,850 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో రేటు పలికితే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో కేవలము 6,000 రూపాయలు రేటు అనేది పలుకుతున్నది. పెసలు క్వింటా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 9,100 రూపాయల నుంచి 9,700 రూపాయలు రేటు అన్నది పలికితే, చంద్రబాబు నాయుడు గారి హయాంలో 5,000 నుంచి 5,200 రూపాయలు ఈరోజు రేటు అనేది పలుకుతున్నది. నెక్స్ట్ సజ్జలు క్వింటా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2,860 రూపాయల నుంచి 3,650 రూపాయలు రేటు అనేది పలికితే, చంద్రబాబు నాయుడు గారి హయాంలో 1,800 నుంచి 2,000 రూపాయలు మాత్రమే పలుకుతున్నది. 21,000 నుంచి 27,000 రూపాయలు మిర్చి క్వింటా పలికితే, చంద్రబాబు నాయుడు గారి హయాంలో 8,000 నుంచి 11,000 రూపాయలు పలుకుతున్నది మిర్చి. పొగాకు క్వింటా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 15,000 నుంచి 18,000 రూపాయలు క్వింటా పలికితే పొగాకు ఇప్పుడు 100 రూపాయలు, 200 రూపాయలు, 300 రూపాయలు. నెక్స్ట్ ఉల్లి 4,000 నుంచి 12,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పలికింది. డిఫరెంట్ డిఫరెంట్ సీజన్స్లో 4,000 నుంచి 12,000 రూపాయలు పలికితే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఉల్లి క్వింటా కేవలము 300 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ టమాటా, అబ్బా అనగానే వచ్చింది టమాటా. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కిలో టమాటా 20 రూపాయల నుంచి 25 రూపాయలు పలికింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో రూపాయిన్నర నుంచి 2 రూపాయలు పలుకుతుంది. కోకో కిలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 980 నుంచి 1050 రూపాయలు పలికింది కోకో కిలో. ఇప్పుడు గౌరవ చంద్రబాబు నాయుడు గారి హయాంలో 240 నుంచి 500 రూపాయలు పలుకుతుంది. ఇక చీని 30,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 30,000 రూపాయల నుంచి గరిష్టంగా 1,00,000 రూపాయలు. గౌరవ చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇక్కడ చూసుకుంటే 7,000 రూపాయల నుంచి 9,000 రూపాయలు, 12,000 రూపాయల నుంచి 14,000 రూపాయలు. ఏంది ఇది నాకు అర్థం కావట్లేదు. నెక్స్ట్ మామిడి క్వింటా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2,200 నుంచి 2,900 రూపాయలు మామిడి క్వింటాకి పలికితే, గౌరవనీయులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో కేవలము 200 రూపాయలు క్వింటాకి మామిడి అన్నది రేటు అన్నది పలికింది. దీనికంటే సిగ్గుచేటు ఇంకోటి ఉంటుందా అని చెప్పేసి నేను పూజ్యులు గౌరవనీయులైనటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని నేను ప్రశ్నిస్తున్నాను.